Srikakulam జిల్లా Polaki Mandal దీర్ఘాసి అనే చిన్న గ్రామంలో 11వ శతాబ్దానికి చెందిన ఒక విశిష్ట దేవాలయం ఉంది. ఈ దేవాలయం శ్రీ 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 భగవతీ దుర్గా అమ్మవారి దేవస్థానంగా ప్రసిద్ధి చెందింది. పురావస్తు శాఖ తవ్వకాల్లో లభించిన శాసనాలు, విగ్రహాలు, దేవతామూర్తులు ఈ దేవాలయ చరిత్రకు సాక్షాత్కరిస్తున్నాయి. స్థానిక గ్రామస్తులు, ఆలయ ధర్మకర్తలు తెలిపిన వివరాల ప్రకారం పురాణ విశ్వాసాలు ఈ దేవస్థానానికి ఒక చారిత్రక ప్రాధాన్యతను బలపరుస్తున్నాయి. ఇంతటి ప్రాధాన్యత కలిగిన ఈ దేవాలయ యొక్క విశిష్టత గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీర్ఘాసి గ్రామంలో ఈ దేవాలయం 11వ శతాబ్దం చెందిందిగా పురావస్తు శాఖ ధృవీకరించింది. తూర్పు గంగరాజుల కాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కాలంలో అమ్మవారిని ఆరాధించేవారని శాసనాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఇక్కడ లభించిన రాగి శాసనాలు ప్రస్తుతం విశాఖపట్నం ఆర్కియాలజీ మ్యూజియంలో భద్రపరచబడ్డాయి. వీటి ఆధారంగా ఈ ఆలయంలో ఈ కాలంలో ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ఆలయ ప్రాంగణంలో కొత్త నిర్మాణ పనులు చేపట్టినప్పటికీ జరిగిన తవ్వకాల్లో అనేక విలువైన వస్తువులు బయటపడ్డాయి. అందులో ముఖ్యంగా 6 ఇంచుల వెడల్పు మరియు 6 ఇంచుల ఎత్తు కలిగిన మరకత రాయితో చేసిన దేవీ విగ్రహం ప్రత్యేక ఆకర్షణ. అదేవిధంగా దేవతామూర్తులు, పూజా సామాగ్రిని వంటి అనేక వస్తువులు ఇక్కడ లభించాయి. పురావస్తు నిపుణులు వీటిని 11వ శతాబ్దంగా చెందినవిగా నిర్ధారించారు.
జై భవాని, శ్రీమాత్రే నమః. ఈ అమ్మవారి కోవులు ప్రసిద్ధి ఎక్కడి నుంచి కనిపిస్తుందంటే మనకి క్రీస్తుపూర్వం 1వ శతాబ్దం నుంచి కూడా అమ్మవారి ప్రస్తుతం ఉంది. మనం కళింగ దేశం అనే పుస్తకాన్ని కూడా అమ్మవారి ప్రసిద్ధి నీట్గా కనిపిస్తుంది మనకి. తొలి ఈ ప్రాంతానికి దేవకాశి అని పిలిచేవారు. శ్రీముఖలింగాన్ని రాజధానిగా చేసుకొని తూర్పు గంగరాజులు పరిపాలించేవారు. గోదావరి నది నుంచి గంగా నది ఉన్న ప్రాంతానికి గంగరాజ్యం అంటారు, గంగా డైనాసిటీ అంటారు. ఈ గంగా డైనాసిటీలో దీర్ఘాసి గ్రామం, ఈ ఊరి పేరు యాక్చువల్గా దుర్గాసి. దుర్గా అంటే అమ్మవారు, ఆసి అంటే సంస్కృత కత్తి అని అర్థం. ఈ ప్రాంతానికి భానుపతి అనే ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తి ఈ ప్రాంతానికి సైనిక అధికారి. ఇతను గంగరాజ్యానికి కూడా సైనిక అధికారి. అమ్మవారి ప్రస్తావన మనకు 1వ శతాబ్దం నుంచి కనిపించిన ఈ కోవులు ఈ అమ్మవారు రాజులు కొలిసే దేవత. గంగరాజ్యంలో భానుపతి ప్రస్తావన నుంచి అమ్మవారి టెంపుల్ అప్పుడు ఉంది. వాళ్ళు కొన్ని రాజ్యాలపై యుద్ధం సాధిస్తారు. కిమిడి, కోసల, గండిశెట్టి, ఉత్తర రాజులు, పర్లాకిమిడి రాజులపై యుద్ధం సాధించి అమ్మవారి కోవులు ఎదురుగా ఒక నాట్య మండపాన్ని, మరియు అమ్మవారికి అంటే యముడు ఒక లేఖ రాస్తారు. మొత్తం అది 24 పంపాలలో ఉంటుంది ఆ లైను, ఆ లేఖ. అందులో అమ్మవారి ప్రశస్తి నీట్గా చెప్పుతూ వాళ్ళ భార్య పేరు పద్మావతి దేవి, వాళ్ళిద్దరు కూడా అమ్మవారికి అఖండ జ్యోతులు సమర్పించారని, అమ్మవారి కోవులు ఎదురుగా ఒక నాట్యశాల నిర్మించారని అమ్మవారి ప్రస్తావన ఉంది. ఒకప్పుడు ఈ అమ్మవారిని పిలిస్తే పలికేది, ఎవరికైనా సమస్య వస్తే అమ్మ అని పిలిస్తే పలికేది. ఈ అమ్మవారిని పర్లాకిమిడి రాజులతో వాళ్ళు ప్రాంతాన్ని తీసుకెళ్ళిపోవాలనే కయంలో అమ్మవారిపై దాడులు జరిగి అమ్మవారు ఇదైపోయింది. ఈ ప్రాంతంలో ఈ హిందూ తరం అయిపోయిన తర్వాత 11వ శతాబ్దం వచ్చినప్పుడు బౌద్ధులు కూడా అమ్మవారికి ఉపాసన చేసినట్టు మనకి ప్రస్తావన కనిపిస్తుంది. బౌద్ధుల్లో రెండు రకాలు, గృహస్థ బౌద్ధులు, సన్యాస బౌద్ధులు. సన్యాస బౌద్ధుల్లో తారాదేవి ఉపాసన ఉన్న బౌద్ధులు ఇక్కడ నుంచి మనకి ఇదే రేఖాంశంలో ఉన్న శాలిహుండం కొండపైన వచ్చి అక్కడ తారాదేవి విగ్రహం ఉంది. అక్కడ ఆ ప్రాంతంలో అమ్మవారిని దర్శించి ఈ మధ్యలో జగదీశ్వర స్వామి అని మెట్ట ఉంది, ఆ శివాలయం, అక్కడ దర్శించి నైట్ ఈ ప్రాంతంకి వచ్చి అమ్మవారి కోవులు ఎదుట ఒక పెద్ద దిబ్బ ఉంటే ఆ దిబ్బ పైన అమ్మవారికి వామాచార ప్రకృతిలో అమ్మవారికి సాధన చేశారని ఇప్పుడు కూడా కలిసింది. వాళ్ళు వాడిన బరికలు, వాళ్ళు వాడిన సామాన్లన్నీ కూడా ఇప్పుడు కూడా మనకి కనిపిస్తున్నాయి. ఇలాగ అమ్మవారి మన శ్రీకాకుళం జిల్లాలోన Department of Museums and Department of Archaeology Department ఇప్పుడు కూడా ఈ కోలుకు సంబంధించిన కాపర్ ప్లేట్స్ అనేవి రాయల్ మ్యూజియం లండన్లో రాయల్ మ్యూజియంలోను, Visakhapatnamలో ఉన్న మ్యూజియంస్ కూడా ఇప్పుడు కూడా అమ్మవారి ప్రస్తావన కనిపిస్తుంది. జై బాబు.
శ్రీ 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 భగవతీ దుర్గా అమ్మవారి దేవస్థానం అనే పేరు రావడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. ఆలయ ధర్మకర్తల ప్రకారం కళింగ రాజ్యానికి చెందిన ఒక రాజు భగవతీ రాజు గారు ఈ అమ్మవారిని విపరీతమైన భక్తితో పూజించేవారు. ఆయన పేరు మీదుగా అమ్మవారికి భగవతీ దుర్గా అమ్మవారుగా అని పేరు ప్రసిద్ధి చెందిందని చెబుతారు. విజయనగర రాజులు పర్లాకిమిడి దిశగా దండయాత్ర చేసినప్పుడు ఇక్కడ శక్తి అమ్మవారిని తమ కోటకు తరలించడానికి ప్రయత్నించారని స్థానికులు చెబుతారు. కానీ విగ్రహం కదలకపోవడంతో వారు నిరాశ చెంది చివరికి విగ్రహాన్ని పగలగొట్టి వెళ్ళిపోయారని పెద్దలు చెప్పుకునే కథనం ఉంది. ఈ సంఘటన అమ్మవారి మహిమను ప్రతి సంవత్సరం మార్చి నెలలో అమ్మవారికి పండగ నిర్వహిస్తారు. అంతేకాకుండా దసరా సమయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆలయంలో పెద్ద ఎత్తున దుర్గా భవానీ మాలలు కూడా వేస్తూ ఉంటారు. మరియు కుంకుమ పూజలు అత్యంత వైభవోపేతంగా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. దీర్ఘాసి గ్రామ ప్రజలు అమ్మవారిని తమ రక్షక దేవతగా భావిస్తారు. ఏవైనా సమస్యలు, కష్టాలు ఎదురైనప్పుడు అమ్మవారిని ప్రార్థించడం ద్వారా శాంతి కలుగుతుందని నమ్మకం.
ఆధ్యాత్మిక అనుభూతి కలిగిస్తుంది.
గ్రామ పెద్దలు చెప్పినట్టు అమ్మవారి మహిమలు అనేకం. ఈ ఆలయ ప్రాంగణంలో భక్తులకు